MM Constructions ఈరోజు మీ ముందుకి ఒక బ్యూటిఫుల్ హౌస్ తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి నూట నలభై గజాలు కుంట్లూరు మన హయత్ నగర్ దగ్గరలో అయితే అవైలబుల్ ఉంది. ఎవరైతే మనకు ఫర్నిష్డ్ హౌస్ చూస్తున్నారో వాళ్ళకి ఒక మంచి డిలక్స్ హౌస్ అనే చెప్పుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి facing west facing twenty five feet roads అయితే హౌస్ అయితే అవైలబుల్ అయితే ఉంది. New construction. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయిపోయి కూడా మనకు జస్ట్ ట్వంటీ డేస్ అవుట్ మాత్రమే అవుతుంది. మీరు ఎవరికైనా సరే ఇలాంటి హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి అయితే మీరు మా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మరిన్ని హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బెస్ట్. ఇది వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ సింగిల్ బెడ్రూమ్ వచ్చేసి మనకు రెంటెడ్ పర్పస్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు కార్ పార్కింగ్ స్పేసెస్ ఇచ్చి సింగిల్ బెడ్ రావడం అనేది మనకి రేర్గా చూస్తుంటాం. ఎందుకంటే ఒకటే కార్ పార్కింగ్ వచ్చి సింగిల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. మనకు వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. అలాగే కన్స్ట్రక్షన్ కూడా చాలా నీట్గా అయితే చేయడం జరిగింది. అయితే సింగిల్ బెడ్రూమ్లో కూడా మనకి కంప్లీట్గా కబోర్డ్స్ అయితే చేపించడం జరిగింది. మనకు కిచెన్లో కూడా కబోర్డ్స్ యూజ్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, డిజైన్ కూడా అందరికీ నచ్చే విధంగా కూడా కలర్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది. కిచెన్ కూడా ఏంటంటే స్పేషియస్లో మనకి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా స్పేషియస్ కూడా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు మెయిన్ డోరు ఇండియన్ టేక్. అది మెయిన్ డోర్ కూడా మనకు ఇండియన్ టేకే యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్గా మనకు గ్రానైటే యూజ్ చేశారు. పార్కింగ్లో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. బయట కూడా మనకి బాల్కనీలో ఫాల్ సీలింగ్ అయితే వేపించడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ ఇది వచ్చేసి ఇండియన్ టేక్. ఇది కంప్లీట్గా మనకి హెవీ వుడ్తోనైతే చేపించడం జరిగింది. మెయిన్ డోర్ అయితే హెవీ డోర్స్ అని చెప్పేసి అంటాం మనం. ఏంటంటే మంచి డిజైన్, గుడ్ లుకింగ్తో ఈ డిజైన్ అయితే చేసాము. ఈ ఏరియా వచ్చేసి హాల్ అండి. హాల్ కంప్లీట్గా హాల్లో మనం చూసినట్టయితే సోఫాస్ అండ్ డైనింగ్ టేబుల్ ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ డిజైన్ చేస్తారు. మనకి బ్యాక్గ్రౌండ్ డిజైన్లో మనకి ఇప్పుడు ఈ హౌస్లో లేటెస్ట్ డిజైన్స్ మనం ఆర్కిటెక్చర్తోని డిజైన్ అయితే చేపించడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్గా వుడ్ వర్క్ అండి. ఎక్కడ కూడా బ్రిక్ వర్క్ అనేది చేయలేదు హాల్లో డిజైన్కి.
మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే ఎవరికన్నా హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ కండి. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. అలాగే టీవీ యూనిట్ కూడా మనకు eighty eighty five inches T V కూడా యూజ్ చేసుకునే విధంగా మనకు టీవీ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది వచ్చేసి పూజా గది మరియు కిచెన్. ఇది ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి పూజా గది. ఇది కంప్లీట్గా వుడ్తోనే చేపించడం జరిగింది పూజా గది కూడా. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని వాళ్ళైతే మన ఛానల్ అయితే లైక్ చేయండి. అండ్ అలాగే కంప్లీట్గా ఎవరికైనా హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ డోర్ వచ్చేసి మనకి కిచెన్ నుంచి వాష్ ఏరియాకి వెళ్ళడానికి మనకు డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది వాష్ ఏరియాలో. ఎందుకంటే లోపల వాష్ ఏరియా ఉండడం కంటే బయట డోర్ పెట్టేసి ఎగ్జిట్లో మనం వాష్ ఏరియా యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom with attached bathroom. కంప్లీట్గా సింపుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో మనం వర్క్ అయితే చేపించాము. అండ్ అలాగే బెడ్రూమ్స్లో కూడా విత్ అటాచ్డ్ బెడ్ అండ్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఒక న్యూ లుక్తోనైతే మనం హౌస్ అయితే డిజైన్ చేసాము. ఎవరికైనా సరే రిక్వైర్మెంట్ ఉంటే మీరు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది కామన్ బాత్రూమ్ అండి. ఇది కామన్ బాత్రూమ్ ఏరియాలో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ దగ్గర అయితే మనకు కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు వెస్టర్నే అండి, వెస్టర్న్ టాయిలెట్స్ యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది విత్ బాల్కనీ ఉంది చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మనము ఫర్నిష్ అయితే చేపించడం జరిగింది చిల్డ్రన్స్. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి outside of the house balcony. ఇది కంప్లీట్గా న్యూ లుక్ అండ్ డిజైన్తో మనకు బాల్కనీ చేయడం జరిగింది. మెయిన్ రోడ్కి దగ్గరలో అండ్ కాలనీ కూడా మెయిన్ రోడ్కి అయితే డీసెంట్ అండ్ చాలా దగ్గర ఉంటుంది మెయిన్ రోడ్కి. ఎవరైనా సరే మెయిన్ రోడ్ కుంట్లూరులో మెయిన్ రోడ్కి ఎవరైతే చూస్తున్నారో ఈ హౌస్ అయితే ప్రిఫర్ చేయొచ్చండి. మరిన్ని హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏమైనా హౌసెస్ రిక్వైర్మెంట్ ఉంటే కనుక మీరు నా నెంబర్కి nine zero three two three two seven zero double five నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ కాల్ చేస్తే కనుక మరిన్ని హౌసెస్ కూడా ఉన్నాయి. హౌసెస్ అయితే చూపించడం జరుగుతుంది. ఎవరికైనా సరే హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఆల్ ఓవర్ హైదరాబాద్ సరౌండింగ్స్లో ఎక్కడైనా సరే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మేము హౌస్ కన్స్ట్రక్షన్ అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా రిక్వెస్ట్మెంట్ ఉంటే కూడా మీరు మా నెంబర్కి అయితే కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చు. కబోర్డ్ వర్క్ కానీ, కన్స్ట్రక్షన్ వర్క్ కానీ, హౌస్కి సంబంధించి ఎటువంటి వర్క్ కానీ మీరు రిక్వైర్మెంట్ ఉంటే మీరు నా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఒక మంచి యూనిక్ లుక్తోని మనం కిచెన్ అయితే డిజైన్ చేయడం జరిగింది.
ఇది కిచెన్లో నుంచి మన డైనింగ్ ఏరియా నుంచి మనకు హాల్లో లుక్ అయితే చూస్తున్నారు కదా. మరిన్ని హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఈ హౌస్ నచ్చినట్లయితే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా హౌస్ ఇది ఎంత బాగుందో. మీకు ఒకవేళ ఇలాంటి హౌసెస్ కావాలంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ హౌస్ డీటెయిల్స్ కూడా మరోసారి చెప్తాను నేను మీకోసం. ఈ హౌస్ వచ్చేసి one forty square yards house ఇది, నూట నలభై గజాలు, west facing house, fully furnished house ఇది. కంప్లీట్గా మనకు మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గర ఉంటుంది. మీరు ఎలాంటి రిక్వైర్మెంట్ హౌసెస్ ఉన్నా సరే మీరు మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే మరిన్ని హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు సిక్స్టీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి హౌసెస్. మీరు వన్ క్రోర్ టూ క్రోర్స్ ఇలాంటి హౌసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి మా దగ్గర. మీకు ఇలాంటి హౌసెస్ కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా మీరు మా నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ అలాగే ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ జీరో కోటి నలభై లక్షల హౌస్ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఫైనల్ ప్రైస్ ఏం కాదండి, నెగోషియబుల్ ఉంటుంది. You can come and see the house. Thank you for watching అండి.